శ్రీమన్మహాభారతము 579వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 56వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు తన బాధనంతటినీ ధృతరాష్ట్రునికి వ్యక్తపరచగానే ఆ ప్రక్కనే ఉన్నటువంటి శకుని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, పాండుపుత్రుడైనటువంటి ధర్మరాజు యొక్క ఏ సంపదను చూసి నువ్వు బాధపడుతున్నావో, తప్యసే తాం హరిష్యామి ద్యూతేన జయతాం వరా. ఆ సంపదనంతటిని, ధర్మరాజు సంపదనంతటినీ నేను జూదముతో హరిస్తా. ఓ దుర్యోధన, వెంటనే ధర్మరాజును పిలిపించు. నేను ఏమాత్రము సందేహము లేకుండా, యుద్ధము చేయకుండా, కేవలము పాచికలు మాత్రమే విసురుతూ ఏమాత్రము నష్టాన్ని పొందకుండా ఈ జూదములో నేను విద్వాంసుడను కనుక విద్వాంసుడు కానటువంటి ఆ ధర్మరాజును తప్పకుండా జయిస్తా. ఓ దుర్యోధన, పాచికలాటలే నా ధనుస్సులు, పాచికలే నా బాణాలు, పాచికలలోని రహస్యమే నా వింటి నారి, ఆ జూదము ఆడేటటువంటి బల్లయే నా రథం అని గుర్తించు అని శకుని అనగానే దుర్యోధనుడు మళ్ళీ ధృతరాష్ట్రునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, అక్షవిద్యా నిపుణుడైనటువంటి ఈ శకుని మామ జూదముతో పాండుపుత్రుల నుండి సంపదనంతటినీ హరించడానికి ఉత్సాహాన్ని చూపిస్తూ ఉన్నాడు. అందుకని వెంటనే తదనుజ్ఞాతుమర్హసి, మీరు అనుమతించండి అని అనగానే ధృతరాష్ట్రుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా దుర్యోధన, నేను నా సోదరుడైనటువంటి విదురుని యొక్క శాసనములో ఉన్నాను. ఆ విదురునితో కలిసి ఈ కార్యము ఎట్లా నిశ్చయించాలో తెలుసుకుంటా.
అనగానే దుర్యోధనుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు, తండ్రి, విదురుడు ఏమాత్రము సంశయించడు, నీ బుద్ధిని మరల్చి వేస్తాడు. ఎందుకంటే విదురునికి పాండవుల యొక్క క్షేమము కావాలి, నా క్షేమాన్ని కోరడు విదురుడు. నువ్వేమో అతని మీద ఆధారపడి ఉంటున్నావు. ఏ కార్యాన్నైనా సాధించాలి అనంటే ఏ ఇద్దరి బుద్ధి కూడా ఒకేలా ఉండదు. మానవుడు తన పనిని ఇతరుల యొక్క సామర్థ్యము మీద ఆధారపడి ప్రారంభం చేయకూడదు ఎప్పుడైనా సరే. అయితే ఓ తండ్రి, మనము శుభాల కోసము ప్రయత్నం చేయాల్సిందే. ఎంతవరకు మనలో సామర్థ్యం ఉంటుందో అంతవరకు ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండాలి. వ్యాధులు కానీ యముడు కానీ శుభాలు కలిగేంత వరకు వేచి ఉండరు. అవి ఎప్పుడొస్తాయో తెలియదు కనుక మనలో సామర్థ్యము ఉన్నందుకు మనకి శుభాలను కలిగించేటటువంటి పనుల కోసం వెంటనే ప్రయత్నము ప్రారంభం చేయాల్సిందే అని దుర్యోధనుడు అనగానే ధృతరాష్ట్రుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా, సర్వదా పుత్ర బలిభిః విగ్రహో మే నరోచతే వైరం వికారం సృజతి తద్వై శస్త్రం అనాయసం. నాయనా, బలవంతులతో విరోధము అనేటటువంటిది నాకు ఎంత మాత్రము ఇష్టం లేదు. ఇతరులతో అంటే బలవంతులతో వైరం అనేటటువంటిది ఒక ఆయుధము లాంటిది, లోహముతో చేయబడని ఆయుధం. అది ఎంతటి వినాశనాన్నైనా కలిగిస్తుంది. రాజకుమార దుర్యోధన, జూదం అనర్థాన్ని కలిగిస్తుంది. అతి ఘోరమైనటువంటి కలహాన్ని ముడిపడేలాగా చేస్తుంది జూదం. నువ్వేమో అనర్థాన్ని అర్థం అని అనుకుంటున్నావు. ఈ జూదం అనేటటువంటిది పదునైన కత్తులను బాణాలను కూడా సృష్టిస్తుంది. అంటే యుద్ధానికి దారితీస్తుంది నాయనా అంటూ ధృతరాష్ట్రుడు దుర్యోధనునికి నచ్చ చెబుతూ ఉన్నాడు. జూదము వద్దు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.